హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పచ్చి మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు వేసి ఒక పది ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినపప్పు అండి. బాగా వేయించుకోవాలి వీటిని. ఇదిగోనండి కొంచెం జీలకర్ర. ఇదిగోనండి ఇవి బాగా వేయించుకున్నానండి. ఇవి ఇదిగోండి మామిడికాయ, పచ్చి మామిడికాయ ముక్కలు. ఇవన్నీ కలిపి మిక్సీలో తిప్పుకోవాలండి. ఇదిగోనండి పచ్చడి మిక్సీ పట్టాను. తాలింపండి. ఒక ఎండుమిర్చి, తిరగమాత గింజలు, కొంచెం ఇంగవండి. ఇవన్నీ వేసుకొని వేయించుకొని పచ్చట్లో తిరగమాత కలుపుకోవాలండి. ఇదిగోనండి కరివేపాకు. కరివేపాకు ఫ్రెష్దండి, ఇప్పుడిప్పుడే వెళ్ళి చెట్టు కోసుకొచ్చాను. ఇదిగో కొత్తిమీర అండి. మన ఇంట్లో చెట్టు ఉంటే కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దండి. ఎప్పటికప్పుడే ఒక రెబ్బ కోసుకొచ్చుకొని తిరగమాత వేసుకోండి, ఎంత ఫ్రెష్గా ఉంటుంది. ఇదిగోనండి మామిడికాయ పచ్చి ముక్కలు గ్రైండ్ చేసిన పచ్చడి అండి. చాలా బాగుంటుందండి టేస్టు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.